చాలా రోజుల తర్వాత మొక్కల ఆర్డర్స్ అయితే తీసుకున్నాము. ఇవన్నీ కూడా మన కస్టమర్స్ ఆర్డర్ పెట్టినవే. ఇవి ఎక్కడి నుంచి పెట్టారు, ఏమేమి మొక్కలు పెట్టారు అనేది అన్నీ కూడా ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఈ మొక్కలు వచ్చేసరికి ఆటో నగరు, ఇది డ్రాగన్ ఫ్రూట్ పింక్, అలాగే ఎన్ఎంకే గోల్డ్ సీతాఫలం, బ్లాక్ జామా, గోల్డెన్ పపాయ 2 మొక్కలు, అలాగే ఎగ్ సంపంగి. ఇవి ఆటో నగరు. నెక్స్ట్ ఇవి అనంతపూర్. ఇది సరార్దన్ కాటన్ నేరేడు, ఇదేమో గమ్లెస్ జాక్ ఫ్రూట్ 2 మొక్కలు, అలాగే ఇవి ఖర్జూరం 3 మొక్కలు, బనానా సపోటా 1. ఈ బనానా సపోటా అలాగే సరార్దన్ కాటన్ నేరేడు ఇవి రెండు కూడా రీప్లేస్మెంట్ కింద పంపుతున్నాము. ఇవి ముందుసారి ఆర్డర్ పెట్టారు ఈ కస్టమర్, అందులోని 2 మొక్కలు చనిపోయాయి, అందుకే మళ్ళీ పంపేస్తున్నాము. నెక్స్ట్ ఆర్డర్ ఇది కూడా అనంతపూరే. వీళ్ళు పెట్టినవి సువర్ణరేఖ మామిడి, ఇది ఆకు సంపంగి, తుప్పు సంపంగి అని కూడా అంటారు. అలాగే విరజాజి, చిన్నుసిరి, సింహాచలం సంపంగిలో వైట్ ఇది, ఇదేమో ఎల్లో, సింహాచలం సంపంగిలో ఎల్లో. నెక్స్ట్ ఆర్డర్ ఇది పొదిలి. ఈ పెట్టిన కస్టమరు మన దగ్గర చాలాసార్లు మొక్కలు పెట్టారు, వీళ్ళు మళ్ళీ కూడా పెట్టారు ఇప్పుడు ఆర్డరు. ఇది వచ్చేసరికి మలేషియన్ కోకోనట్, ఇవి 2 మొక్కలు. ఇది పెద్ద రసాలు, ఇవి బంగినపల్లి ఒకటి. నెక్స్ట్ ఇది రొమానియా mango. రొమానియా mango ఇది కాయతో ఉంది చూడండి, చిన్న మొక్క. ఇవి సీజన్ మొత్తం అయిపోయిన తర్వాత కాస్తూ ఉంటుంది రొమానియా. ఇవి అలాగా 5 మొక్కలు ఉంటాయి. నెక్స్ట్ ఆర్డర్ ఇది గుంటూరు. ఈ గుంటూరుకి ఇదేమో పండూరు మామిడి, ఇదేమో బంగినపల్లి మామిడి, కమలా, ఇది కమలా ఆరెంజ్, బాలాజీ నిమ్మ. నెక్స్ట్ పింక్ కలర్ రోజ్ ఒకటి, అలాగే ఎల్లో కలర్ ఒకటి. ఇవి టోటల్ 5 మొక్కలు పెట్టుకున్నారు. నెక్స్ట్ ఇది నెల్లూరుకి. ఈ నెల్లూరుకి కూడా సరార్దన్ కాటన్ నేరేడు పెట్టుకున్నారు. అలాగే స్టార్ ఫ్రూట్ స్వీట్, ఇది చూడండి ఫుల్గా ఫ్లవరింగ్తో ఉంది. అలాగే Thailand mango, Thai bonsai mango, height తక్కువగా ఉండే mango ఇది. బాలాజీ నిమ్మ, ఇదేమో స్వీట్ లెమను, ఇది రాధా మనోహర్ ముద్ద. వీళ్ళు టోటల్ 6 మొక్కలు పెట్టుకున్నారు. నెక్స్ట్ ఆర్డర్ ఒంగోలుకి. వీళ్ళు పెట్టినవి టోటల్ 5 మొక్కలు. ఇదేమో సింహాచలం సంపంగి ఎల్లో ఇది. నెక్స్ట్ ఇది Thailand mango, Thai bonsai mango. ఇదేమో సింహాచలం సంపంగిలో వైట్ ఇది. ఇది రోహియో ట్రే కలర్. ఇదేమో ఎగ్ సంపంగి, ఇది ఒకటి.
నెక్స్ట్ ఈ మొక్కలు తెనాలికి. ఇవి చాలా స్పెషల్ మొక్కలు. ఇది బంగినపల్లి మొక్క, ఇదేమో మియాజాకి మొక్క. చాలా రోజుల తర్వాత ఆర్డర్ వచ్చింది మియాజాకి. ఇదేమో పాల సపోటా, దీనికి ఆల్రెడీ కాయ కూడా ఉంది చూడండి. వీళ్ళు టోటల్ 3 మొక్కలు పెట్టుకున్నారు. నెక్స్ట్ ఆర్డర్ చూసుకుంటే ఇది ఉప్పలకి ఈ ఆర్డరు. ఈ మొక్క వచ్చేసరికి రంగపూర్ బత్తాయి. ఇదేమో L49 జామ, గోవర్ధన్ బిగ్ ఫ్లవర్, అలాగే థాయ్ బాన్సాయ్ mango. ఈరోజు ఎక్కువగా అన్ని ఆర్డర్స్లోని థాయిలాండ్ mango ఎక్కువగా వచ్చింది. ఇది వచ్చేసరికి పత్తి మందారం, ఇదేమో అలమండ. వీళ్ళు టోటల్ మొత్తం 6 మొక్కలు పెట్టారు. నెక్స్ట్ ఆర్డర్ నెల్లూరుకి. ఈ నెల్లూరుకి పెట్టిన వాటిలో కూడా కొన్ని స్పెషల్ మొక్కలు ఉన్నాయి. ఇది వచ్చేసరికి క్రేపర్ రోజ్. క్రేపర్ రోజ్లోని పింక్ కలరు, ఇప్పుడు వచ్చి ఎవరు పెట్టలేదు. ఇదేమో క్రేపర్ రోజ్లోనే రెడ్, 2 మొక్కలు పెట్టారు. అలాగే మనోరంజన సంపంగి ఇవి 2 మొక్కలు, ఒకే పర్సన్ 2 మొక్కలు ఎప్పుడూ పెట్టలేదు, ఇవి 2 మొక్కలు పెట్టారు. దీని ఫ్లవర్ చూసారా ఈ విధంగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో బాగా స్మెల్ ఎక్కువగా వస్తుంది. ఇది ఒకటి 2 మొక్కలు. నెక్స్ట్ పారిజాతం మినీ, ఈ మొక్క కూడా ఇప్పుడు వచ్చి ఎవరు పెట్టలేదు, ఇది ఫస్ట్ టైం వచ్చింది. నెక్స్ట్ ఇది పెంటాస్. పెంటాస్లోని ఇది రెడ్ కలరు మొక్క అయితే చూడడానికి చాలా బాగుంది. అలాగే ఇది ఎక్సంపంగి, ఎక్సంపంగి కూడా ఒకటి పెట్టుకున్నారు. వీరు టోటల్ మొత్తం ఒక 7 మొక్కల వరకు కూడా పెట్టుకున్నారు. నెక్స్ట్ ఆర్డర్ ఇది అనంతపూర్కి. ఈ అనంతపూర్ ఆర్డర్ మాత్రం చాలా చాలా ఎక్కువ పెట్టారు మొక్కలు. వీళ్ళు టోటల్ 39, 40 మొక్కల దగ్గర పెట్టారు. ముందుగా చూస్తే ఇది సీడ్లెస్ జామ, ఇదొకటి. అలాగే పారిజాతం నార్మల్ది ఇది. జీడి మామిడి, జీడి మామిడి చూడండి, దీనికి ఆల్రెడీ చిన్న కాయ కూడా ఉంది, ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. గ్రాఫ్టెడ్ మొక్కలు కాబట్టి చాలా త్వరగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది కదంబ, ఇదేమో థాయ్ కస్టర్డ్ యాపిల్, ఇది పెద్ద ఉసిరి, రాసుసిరి అంటారు. వాటర్ యాపిల్ రెడ్, పింక్ పనస, అమృతపాణి అరటి. నెక్స్ట్ ఇది మాల్టా బత్తాయి, ఆల్రెడీ కాయతో ఉంది. కరివేపాకు. ఇది పునాస్ మామిడి, ఇది పోతూ ఉంది. నెక్స్ట్ తైవాన్ వైట్ జామ, ఇది కూడా పోతూ ఉంది. నెక్స్ట్ ఇది పాల సపోటా, మలయాళం యాపిల్, ఇది ఒకటి. యాపిల్ బేరు రెడ్, రెడ్ పనస.
నెక్స్ట్ ఇది కేజీ జామ, పెద్ద సైజు కాయ వస్తుంది. నెక్స్ట్ కాశీ తులసి ఇదొకటి. నెక్స్ట్ లవెండర్ ఇదొకటి. ఇది స్టార్ ఫ్రూట్ స్వీటు, ఫుల్గా ఫ్లవరింగ్తో ఉంది. అలాగే నైట్ క్వీన్ రెడ్. ఇదేమో హిమాయత్ మామిడి. అలాగే ఇది శ్రీగంధం. స్టార్ ఫ్రూట్లోని ఇదేమో పులుపు వెరైటీ. ఇంకా ఇందులో కూడా థాయిలాండ్ mango ఇది కూడా ఉంది. టోటల్ 5-6 ఆర్డర్స్లో కూడా థాయిలాండ్ mango ఉంది. ఇదేమో రెడ్ అరటి, రెడ్ చక్కెరకేళి. ఇది కర్పూరం అరటి. నెక్స్ట్ లోపల కూర అరటి, లోపల బిర్యానీ ఆకు కూడా ఉంది. ఇంకా కొన్ని మొక్కలు, ఇది ఇలాచి, స్వీట్ చింత, ఇలా అన్ని రకాలు కలిపి టోటల్ ఒక 40 మొక్కల వరకు కూడా పెట్టుకున్నారు. ఈ మొక్కలు ప్యాకింగ్ కూడా చేస్తాము. అవి ఎలా చేస్తాం అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మొక్కలు ప్యాకింగ్ అయిపోయాయి. ప్యాకింగ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటాయి మొక్కలు. మేము ఈ విధంగా మొక్కల్ని అయితే సంచిలో పెట్టి ప్యాక్ చేస్తాం. ఎందుకంటే మొక్కలన్నీ కూడా మట్టితో ఉంటాయి. నార్మల్ లైట్ వెయిట్ మొక్కలు అయితే మనం బాక్స్లో పెట్టి ప్యాకింగ్ చేయొచ్చు. ఇవి బరువు ఎక్కువ ఉండడం వల్ల ఇలా సంచిలో ప్యాక్ చేస్తాము. కొంతమంది బాక్స్లో ప్యాక్ చేయమని అంటున్నారు. మట్టితో ఉన్నప్పుడు బాక్స్లో ప్యాకింగ్ చేయడానికి అవ్వదు. ఒక 2-3 మొక్కలు అయితే బాక్స్లో అవుతుంది, కానీ ఎక్కువ మొక్కలు ఆర్డర్ పెడుతున్నారు. అవన్నీ కూడా 20 కేజీల పైన వస్తాయి. అలాంటప్పుడు మనం ఇలా సంచిలో పెడితేనే సేఫ్గా వెళ్తాయి మొక్కలు. మీరు కూడా ఏమైనా మొక్కలు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.